భృంగీచ్ఛానటనోత్కటః కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషు నాచాదృతః। సత్పక్షః సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః ॥ తనకు భక్తుడైన భృంగీశ్వరుని కోరికను అనుసరించి నాట్యం చేయుటయందు ప్రమోదం కలవాడు, గజాసురుని మదము అణచినటువంటి వాడు, జగన్మోహిని రూపం ధరించి ప్రకాశించే విష్ణుమూర్తి యందు అనురాగం కలవాడు, వసంత ఋతువు యందు అధిక ప్రీతి kalady, మిక్కిలి తెల్లని శరీరం కలవాడు, మిక్కిలి నల్లని మేను kalady భ్రమరాపతి, మన్మధునిచే భయగౌరవపూర్వకంగా కొట్టబడినట్టి వాడు, అరవిందాది కుసుమములు బాణములుగా కల మన్మధునిచే ఆదరించబడేవాడు, దేవతలను పండితులను సజ్జనులను రక్షించడంలో పక్షపాతం కలవాడు శివుడు. పూలతోటయందు అధికారం kalady తుమ్మెద. ఆ జగత్ప్రభువై ప్రకాశిస్తూ శ్రీశైలంలో నివసించే భ్రమరాంబాపతి అయిన శివుడు నా మనఃపద్మమునందు సాక్షాత్కరించి స్వయంగా విహరించుగాక।